జై శ్రీ గణేష. అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఈరోజు వరంగల్ జేపీఎన్ రోడ్డులో శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పరిచిన గణనాథుని మండపానికి అయితే వచ్చేసిన. ప్రజెంట్ మనం ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా యూనిక్ కాన్సెప్ట్ తో అయితే విగ్రహాన్ని పెట్టడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఎలాంటి విగ్రహం పెట్టారు, డెకరేషన్ ఏ విధంగా ఉన్నది అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్టార్టింగ్ లో అయితే ఇక్కడ ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే ఒకటి ఇన్ ఒకటి అవుట్ అని చెప్పేసి క్యూ లైన్ రెండు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి చూసినట్టయితే కంప్లీట్ గా మనకు బ్లాక్ ఆర్ట్ అలాగే లైటింగ్ అయితే చూస్తా ఉన్నాం. మధ్య మధ్యలో అంతా కూడా చెట్లు అయితే పెట్టడం జరిగింది. అంతా కూడా ఆర్గానిక్ న్యాచురల్ చెట్లని ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళినట్టయితే కంప్లీట్ గా మనం వినాయకుని యొక్క మండపం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి కంప్లీట్ డీటెయిల్స్ గా స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి అయితే మనం గణనాథుని దగ్గరికి అయితే వచ్చేసినాం. శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారు ప్రతి సంవత్సరం కూడా ఒక యూనిక్ కాన్సెప్ట్ తోనైతే వాళ్ళు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఉత్సవ కమిటీకి సంబంధించిన సభ్యులు అయితే ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడి డీటెయిల్స్ గా అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం.
జై శ్రీరామ్,
జై శ్రీ గణేశ, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై గణేష,
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
సో ఈసారి చూసినట్టయితే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి, ఈ కాన్సెప్ట్ వచ్చిన ఆలోచన ఎవరికి ముందుగా వచ్చింది?
జై మాట్లాడు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వే మన నమస్కారం అండి. ముందుగా వరంగల్ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి తరపు నుంచి అందరికీ జై శ్రీ గణేష, అందరికీ జై శ్రీ గణేష అండి. మేము ప్రతి సంవత్సరం ఒక పదిహేను పదిహేను సంవత్సరాలకెళ్ళి ఒక పదిహేను సంవత్సరాలకెళ్ళి మేము ఒక యునిక్ గణనాథుని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మా ఉత్సవ కమిటీ వారి ప్రోత్సాహంతో మేము ఏర్పడడం జరుగుతుంది.
సో ఈసారి ఎలాంటి కాన్సెప్ట్ తీసుకున్నారు?
చెప్పు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాది శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ, వరంగల్ చౌరస్తా, వరంగల్. నా పేరు నాగరామచందర్.
Okay
మాది శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ సందర్భంగా ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఒక వినూత్నకరమైనటువంటి
ఓకే
డెకరేషన్ ద్వారా రూపాలలో విఘ్నేశ్వరుణ్ణి ఏర్పాటు చేయడం జరుగుతుంది గత పదిహేను సంవత్సరముల నుండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా చూపుడు అద్దాలతోటి ఏర్పాటు చేయడమైంది.
okay
ఈ విగ్రహం యొక్క ఎత్తు పద్నాలుగున్నర అడుగులు, వెడల్పు వచ్చేసి ఎనిమిది అడుగులు ఉంటుంది.
okay
ఇది మొత్తము చూపుడు అద్దాలతోటి డైమండ్ షేప్లో ఉన్నటువంటిది. ఒక విధమైనటువంటి ఆకారంలోనే ప్రతి ఒక్క అద్దం ముక్క ఉంటుంది.
ఓకే ఎన్ని అద్దాలు పట్టినాయి?
దాదాపు డెబ్బై కిలోల వరకు పట్టిందండి.
ఎక్కడ మేకింగ్ చేయించారు ఇది?
ఇది మట్టి విగ్రహం టోటల్ మొత్తం వరంగల్లోనే.
ఓకే
మట్టి విగ్రహం తయారు చేయడానికి సుమారుగా పదిహేను నుంచి పద్దెనిమిది రోజులు పట్టింది.
ఓకే.
అదేవిధంగా ఈ విధంగా అలంకరణ చేయడానికి సుమారుగా వారం రోజులు పట్టింది.
సో నిమజ్జనం ఏ ఏ ఏ విధంగా మీరు జరపబోతున్నారు?
ఇప్పుడు మీరు ఓరుగల్లు ప్రజలు భక్తులు ఏ విధంగా మూర్తిని చూస్తున్నారో అదే విధంగా స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఇవి నీళ్ళల్లో వేస్తే ఏమైనా మనకు అంటే ప్రాణులకు కానీ మనుషులకు కానీ ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా?
చా చూడండి, ఇప్పుడు ఇది ఒక్కటి మనం అనుకుంటున్నాము, కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మనము వాడద్దు అని చెప్తున్నాం, కానీ నేను దాన్నే ఎక్కువ యూజ్ చేస్తున్నాం.
ఓకే ఓకే, అవును అవును
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను నిలబెట్టడానికి కంపల్సరీ ఐరన్ కావాలి.
అవును అవును,
ఐరన్ ద్వారా వాత వాటర్ అనేది కాలుష్యం అవుతుంది, కానీ దాన్ని మనం నివారిస్తున్నామా?
కలుషితం అవుతుంది. అవును, లేదు.
లేదు. కానీ మేము గత పదిహేను పదహారు సంవత్సరాల నుండి ప్రకృతిని పర్యావరణ పరిరక్షణలో భాగంగా మేము కేవలం బొంగులు మరియు మట్టితోటే విగ్రహాన్ని తయారు చేసి విధంగా అలంకరిస్తున్నాం.
ఓకే ఓకే, ఆర్గానిక్గా పర్యావరణానికి ఎలాంటి నష్టం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకొని విగ్రహాన్ని చేస్తున్నారు.
కానీ ఈసారి కొద్దిగా కావచ్చు, మేము కాదనట్లేదు.
సో ఇది ఇది ఏమైనా నీళ్ళకు పోయిన తర్వాత ఏమైనా డ్యామేజ్ మనుషులకు కానీ జంతువులకు కానీ ఏమైనా అయ్యే అవకాశం కనిపిస్తుందా?
ఎందుకంటే ఏమి అవుతుంది, ఏమి కాదు.
ఏం కాదు.
ఎందుకంటే ఇది ఆటోమేటిక్గా మునిగేసరికి ఈ విగ్రహం మీద ఎన్నో విగ్రహాలు పడుతుంటాయి.
ఓకే, అడుగుకి వెళ్ళిపోతాయి. ఓకే, సో నవరాత్రి ఉత్సవాల భాగంగా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు ఈరోజు?
ఇప్పుడు ఈ నవరాత్రి
థర్డ్ డే ఈరోజు.
కామన్గా మేము ప్రతిరోజు నూట యాభై కిలోల ప్రసాద వితరణ కార్యక్రమం మాకుంటుంది.
Okay ఓకే
ప్రతిరోజు మాకు భక్తులందరూ తండోపతండాలుగా మా కమిటీకి వస్తుంటారు మా స్వామివారిని దర్శించుకోవడానికి.
okay okay
అదేవిధంగా వచ్చే నెల రెండవ తేదీన అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా మా కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది.
okay.
కావున మీడియా మిత్రులు, ఓరుగల్లు భక్తజనులు మా యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే ఇప్పుడు స్వామివారి యొక్క లడ్డు చూసినట్టయితే వేలం వేస్తున్నారా మీరు? లడ్డు ప్రాసెస్ ఏంటిది?
మేము గత పదమూడు సంవత్సరముల నుండి లడ్డును ఎటువంటి వేలం ప్రకటించము, వేలం పాట పాడం.
ఓకే,
ఎందుకంటే వేలం పాట పాడమంటే అదృష్టం ఉన్న వ్యక్తికి రాదు, ధనం ఉన్న వ్యక్తికే పోతుంది.
సో మీరు
అంటే మీ యొక్క అదృష్టాన్ని నేను లాక్కున్నట్టు అవుతుంది.
ఓకే
ఆ విధంగా మేము దృష్టిలో పెట్టుకుని లడ్డూను వేలం పాట కాకుండా laddu lucky draw, అదృష్టం అది పేదవాడే కానీ మధ్యతరగతి వాడే కానీ ఆ ధనవంతుడే కానీ ఏ కులము మతము ఎలాంటిది తారతమ్యం లేకుండా మేము కేవలం ప్రతి సంవత్సరం గత పదహారు సంవత్సరాల నుండి లడ్డు లక్కీ డ్రా కేవలం ఐదు రూపాయలు మాత్రమే.
okay ఓ okay ఓకే. సో ఎంత ఎంత ప్రైస్ పెట్టారు లడ్డు వేలం పాటకు ఒక token? ఓకే ఓకే, సూపర్
మా దగ్గర ఆరు లడ్డూలు ఉంటుంది, వన్ కేజీ, టూ కేజీ, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఈ విధంగా ఆరు లడ్డూలు ఉంటుంది,
sir. ఆరు లడ్లకు కూడా ఏ టోకెన్ అయినా ఐదు రూపాయలేనా?
ఐదు రూపాయలు.
Okay, super. So అలాగే ఈసారి నిమజ్జనం ఏ రోజు చేయబోతున్నారు?
నిమజ్జన కార్యక్రమం అందరూ చేసే విధంగానే ఐదవ తేదీన, కానీ మా మూర్తి నిమజ్జనం అయ్యేదే సాధ్యమైనంత వరకు ఐదవ తేదీన, లేదు అంటే ఆరవ తేదీ ఉదయం.
ఓకే ఓకే, ఎక్కడ చేయబోతున్నారు నిమజ్జనం?
చిన్నవడ్డపల్లి చెరువు.
ఓకే, thank you. జై శ్రీ గణేశ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో చూశారు కదా, ఇదండి వరంగల్ జేపీఎన్ రోడ్ శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ నుండి మన కంప్లీట్ డీటెయిల్స్గా వాళ్ళు గత పదహారు పదిహేడు సంవత్సరాల నుండి ఒక యూనిక్ కాన్సెప్ట్తోని వాళ్ళు విగ్రహాలు పెట్టడం జరుగుతూ ఉంది. ఈసారి మరి భక్తులకు ఒకటైతే నోట్ చేసుకోండి, చాలా తక్కువలా ప్రతి సంవత్సరం కూడా ఐదు రూపాయలతోనే ఒక టోకెన్ తీసి లక్కీ డ్రా ద్వారా వాళ్ళు ఒక నాలుగైదు రకాల కేజీల లడ్లను వాళ్ళు మరి లక్కీ డ్రా ద్వారా భక్తులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటే నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి మీరు ఐదు రూపాయలతో టోకెన్ తీసుకొని ఏదో ఒక లడ్డును అయితే గెలుపొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎందుకంటే లడ్డు అనేది చాలా మందికి అదృష్టం ఉంటే తప్ప రాదు. అలాంటి అదృష్టాన్ని మీకు తక్కువలో ఇక్కడైతే అవకాశం ఉంది. ఆ లడ్డు వేల లక్కీ డ్రాలో అయితే మీరైతే పాల్గొనండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై శ్రీ గణేశ, జై శ్రీరామ్.
నువ్వు అటుంటావా?
ఇద్దరం ఉన్నాం.
జై శ్రీ గణేశ, జై శ్రీరామ్.
జై శ్రీ గణేష, జై శ్రీరామ్.
ధన్యవాదాలు. Thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై Shriram.
Thank you
Thank you, thank you, thank you.
thank you so much.
So మొత్తానికి మనకు వీడియోని తీసుకునే అవకాశం ఇచ్చారు. అలాగే మనకు ఒక చిరు సత్కారం కూడా చేసినారు. వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మన ఛానల్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరి ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.